ఈ కుర్రాడికి అనుకోకుండా ఒక విచిత్రమైన సూపర్ పవర్ వస్తుంది. అదేంటంటే ఇతడు అమ్మాయిల మీద ఒక్క రూపాయి ఖర్చు పెడితే తిరిగి వంద రెట్లు ఇతడికి డబ్బు వస్తుంది. అయితే ఒకరోజు అందమైన అమ్మాయి స్కూటీతో చూసుకోకుండా ఈ కుర్రాడిని గుద్దేస్తుంది. అప్పుడు ఈమె నీ వల్ల నా డ్రెస్ చిరిగిపోయిందని, డ్రెస్సు డ్యామేజీ అయినందుకు డబ్బు ఇవ్వమని తిడుతూ ఉంటుంది. అప్పుడు ఇతడు ఐదు వేల రూపాయలు ఈ అమ్మాయికి ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇంతలో ఇతడి అకౌంట్లోకి యాభై లక్షలు వచ్చి పడతాయి. దీనితో ఇతడికి వచ్చిన సూపర్ పవర్ నిజమేనని ఇతడికి అర్థం అవుతుంది. అయితే ఈ అమ్మాయితో నీ స్కూటీ డ్యామేజీ అయిందని నీకు కొత్త వెహికల్ కొనిస్తానని ఈమెని కారు షోరూంలోకి తీసుకువెళ్తాడు. అప్పుడు ఈమె ఇవన్నీ ఖరీదైన కారుల్లా ఉన్నాయని అంటుంది. అయితే అక్కడున్న సేల్స్ అమ్మాయి ఈ కుర్రాడి బట్టలు చూసి ఇతడిని పేదవాడు అనుకుని కారు వీడేమి కొంటాడని అనుకుంటుంది. ఇంతలో రిచ్ కుర్రాడు అక్కడికి వచ్చి నీ దగ్గర చెడ్డ కంపు కొడుతోంది, ఇక్కడ నుండి బయటకి పో అని అంటాడు. కానీ ఈ కుర్రాడు ఎవర్నీ పట్టించుకోకుండా నీకు నచ్చిన కారు సెలెక్ట్ చేసుకోమని ఈ అమ్మాయికి చెప్తాడు. అప్పుడు ఈమె ఒక కారు నచ్చిందని వెళ్లి ఆ కారుకు ఆనుకుంటుంది. అప్పుడు సేల్స్ అమ్మాయి వచ్చి ఈమెను పక్కకి తోసేసి ఈ కారు విలువ యాభై లక్షలు అని చెప్తుంది. అప్పుడు రిచ్ కుర్రాడు దీనిని నువ్వు కొనలేవు, మర్యాదగా బయటకి పోరా అని అంటాడు. ఇంతలో ఈ కుర్రాడు బ్యాంకు కార్డు తీస్తాడు. ఇతడి కార్డుతో పేమెంట్ చేసి చూడగా సక్సెస్ అవుతుంది. రిచ్ కుర్రాడు కూడా ఇతడి పేమెంట్ చూసి షాక్ అయిపోతాడు. అప్పుడు ఈ కుర్రాడు ఈ రోజు నుండి ఇది నీ కారే అని ఈ అమ్మాయికి చెప్తాడు. అప్పుడు సేల్స్ అమ్మాయి మర్యాదగా నడుచుకుంటూ వీళ్ళని కారు దగ్గరకు తీసుకుని వెళ్తుంది. అయితే ఈ కుర్రాడు ఈ అమ్మాయికి కార్ కీస్ ఇవ్వగానే ఇతడి అకౌంట్లో ఐదు కోట్లు వచ్చి పడతాయి. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.